మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
Darsi మండలం పోతవరం గ్రామానికి చెందిన 30 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. గ్రామానికి చెందిన కోరే రంగసాయి ఆధ్వర్యంలో టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ భర్త డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో పచ్చకండువాలు కప్పుకున్నారు. గ్రామానికి చెందిన ఎనుముల నారాయణ, వి కోటేశ్వరరావు, ఆవుల తిరుమలకొండ, ఎన్నాబత్తిన బాలనర్సయ్య, చిన్నబాలనర్సయ్య, మాలకొండయ్య, చిన్నయ్య, వి శ్రీను, ఎనుముల ఏడుకొండలు, వెంకటేశ్వర్లు, ఎన్నాబత్తిన నరేంద్ర, తోట శేఖర్, లింగమూర్తి, శనిగర్ల శేషగిరి, చిన్న, పోతంశెట్టి నరసింహారావు తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో ఉన్నారు.
అందరూ వేసాక లాస్ట్లో గ్రూప్ దిగుదాంలే.
అందరికీ ఏది మా ఏసీ వాళ్ళు అందరూ పక్కనండి, కొత్త వాళ్ళు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.